Action.
2023 good bye చెప్పి 2024కి welcome చెప్పడానికి భామలంతా రెడీ అయిపోతున్నారు. కోటి ఆశలతో కొత్త ఏడాదికి అడుగు పెట్టడానికి సంసిద్ధిగా ఉన్నారు. అదే ఏడాది వెండితెరపై తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. తెలుగు సినిమా పాన్ ఇండియా క్రేజ్ని అందుకున్న నడుమ కొంతమంది భామల డెబ్యూలు అంతే ఆసక్తికరంగా మారాయి. మరి ఆ భామలెవరో చూసేస్తే సరే. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా నటిస్తున్న దేవర సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి తనయ janvikapoor హీరోయిన్ గా పరిచయం అయ్యింది. మత్స్యకార నేపథ్యంలో సాగే స్టోరీ ఇందులో జాన్వీ లంగావోణి కట్టిన పడుచు పిల్లలు ఇప్పటికే ఆకట్టుకుంది. అమ్మడు స్వచ్ఛమైన పల్లెటూరి వాతావరణంలో పుట్టి పెరిగిన అమ్మాయి పాత్రలో కనిపించబోతుంది. రంగస్థలంలో సమంత లంగావోణి ధరించినట్లే జాన్వీ దేవర కోసం ధరించడం అంతే ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ సినిమా సెట్స్ లో ఉండగానే అమ్మడికి కొత్త అవకాశాలు క్యూ కడుతున్నాయి. స్టార్ హీరోలంతా జాన్వీతో నటించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో ముంబై బ్యూటీ మానుషి చిల్లర్ హీరోయిన్ గా పరిచయం అవబోతుంది. అమ్మడు ఇప్పటికే సోషల్ మీడియాలో క్రేజీ బ్యూటీగా వెలిగిపోతుంది. సామ్రాట్ పృథ్వీరాజ్ తో bollywood లో అడుగుపెట్టిన అమ్మడికిదే తొలి తెలుగు సినిమా. వరుణ్ కెరియర్ లో మరో ప్రయోగాత్మక చిత్రం. సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇక మాస్ రాజా రవితేజ కథానాయకుడిగా హరీష్ శంకర్ దర్శకత్వంలో ప్రారంభమైన కొత్త సినిమా హీరోయిన్ bollywood బ్యూటీ bhagyashree ని ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అమ్మడు కెమెరా ముందే తెలుగు కుర్రాళ్ళ మనసు దోచేస్తుంది. అందం, అభినయం, కట్టుబొట్టు అన్ని యువతిని ఆకర్షిస్తుంది. హీరోయిన్ ఫీచర్స్ అన్ని భాగ్యలో కనిపిస్తున్నాయి. పెద్ద హీరోయిన్ అవ్వడం ఖాయమంటూ డెబ్యూకి ముందే గెస్ చేస్తున్నారు. ఇక నోరా ఫతేహి, ఆషికా రంగనాథ్ లాంటి భామలు ఇప్పటికే లాంచ్ అయ్యారు. అయితే వాళ్ళిద్దరికీ సరైన ఛాన్సులు ఇప్పటికే దక్కాయి. దీంతో 2024లో ఈ భామలు తెలుగు ఆడియన్స్ ని ఫిదా చేయడం ఖాయం.